చేసే విధంగా చట్టాల్లో మార్పులు తెచ్చాం. దానిపైన ఉత్తర్వులు అంటే త్వరలో విధి విధానాలు కూడా ప్రకటించబోతా ఉన్నాం. వ్యవసాయ భూములను మాదిరి అర్బన్ ల్యాండ్కు కూడా ఆటోమేటేషన్ను విజయవంతంగా చేస్తూ ఉన్నాం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆగస్టు 5వ తారీఖున గుంటూరులోని కొరిటెపాడు ఎస్ఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి అక్కడ అర్బన్ ల్యాండ్ మ్యూటేషన్ను ప్రారంభించాను. దీన్ని రాష్ట్రంలో త్వరలో మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరిస్తూ ఉన్నాం. రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరియు ఇతర ప్రక్రియలన్నీ కూడా సులభతరం చేయటం కోసం, అలాగే రిజిస్ట్రేషన్ అయిన వెంటనే 15 నిమిషాలు రిజిస్ట్రేషన్ ముగించుకుని డాక్యుమెంట్ ఇచ్చే విధంగా స్లాట్ బుకింగ్ మరియు డాక్యుమెంట్ డెలివరీ సిస్టమ్ కూడా మొదలుపెట్టడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచనతో వారసత్వ భూముల హక్కు కల్పించే వాటిపైన ఫీజు కూడా 10 లక్షల రూపాయలు విలువ కలిగిన ఆస్తులు రాయించుకుంటే కేవలం 100 రూపాయలు ఇచ్చే విధంగా, అదే 10 లక్షల రూపాయలు దాటితే 1000 రూపాయలు ఫీజు కట్టించే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా గౌరవ యువ నాయకులు నారా లోకేష్ గారి చొరవతో ఏదైతే అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్ రెగ్యులరైజ్ చేసే విధంగా జియో నంబర్ 30 కూడా ఇవ్వడం జరిగింది. అది స్టార్టింగ్ మంగళగిరిలో జరిగింది, కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పేదవారికి ఉపయోగపడే విధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని అందరూ కూడా ఎన్లైటన్ చేసి చైతన్యపరిచి ప్రజల్ని అది ఉపయోగపడే విధంగా, అంటే ఎవరో బలిచిన వారిలో డబ్బున్న వాళ్ళు కాకుండా పేదవాడికి ఉపయోగపడే విధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకుంటూ ఉంటారో ఎప్పుడు పేదవారికి మంచి చేస్తేనే మనకి మంచి జరుగుతుందని, ఆ విధంగా ఈ యొక్క జీవోను కూడా మనం అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే యుఎల్సీ భూముల క్రమబద్ధీకరణ కూడా బ్రహ్మాండంగా చేపట్టాం. రైతులకి మేలు చేసే విధంగా నీటి తిరువానిపై ఉన్నటువంటి 85 కోట్ల రూపాయల వడ్డీని కూడా మాఫీ చేశాం. రీసర్వే 2.0 పగడ్బందీగా చేస్తా ఉన్నాం. గత అనుభవాలను గమనంలో ఉంచుకుని ఫిర్యాదు రహిత సర్వీసును పూర్తిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరంతా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సమీక్షలు చేస్తూ ఎక్కడైనా తప్పులు వస్తే సరి చేస్తూ రీసర్వేని సకాలంలో పగడ్బందీగా చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు రికార్డులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో డిజిటలైజేషన్ చేసి ఆ రికార్డులను ప్రజలకు అందుబాటులో ఉంచుతాం. తద్వారా వివాదాలకు తావు లేకుండా వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. అందులో భాగంగానే GIS mapping కానీ మార్పులను లోనుకొని రికార్డుల కోసం బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉపయోగిస్తూ ఉన్నాం. ఆధార్ ఈకేవైసీ ఆధారిత డిజిటల్ ధృవీకరణ ద్వారా పునరావృతం మాన్యువల్ వెరిఫికేషన్ దశలను తొలగించడంతో పేపర్ వర్క్ను తగ్గిస్తూ ఉన్నాం. రెవెన్యూ అప్పీల్ మరియు వివాదాల కోసం ఈ కోర్టు వ్యవస్థను పటిష్టం చేశాం. దీన్ని మీరు పకడ్బందీగా అమలు చేయాల్సిన బాధ్యత మీకు అందరికి కూడా ఉంది. అలాగే ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి గారి కృషితో అనేక రకాల కంపెనీలు రాష్ట్రానికి వచ్చాయి. కానీ 19-24 మధ్యకాలంలో గత ప్రభుత్వ వైఖరి కారణంగా కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలన్నీ కూడా తరలి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం. దీంతో అభివృద్ధి కుంటపడింది. దీనికి చక్కదిద్దేందుకు ప్రస్తుత కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున పరిశ్రమలకు ఇన్సెంటివ్స్ ఇస్తూ భూ కేటాయింపులు కూడా చేస్తూ ఉంది. భావితరాల భవిష్యత్తు కోసం, దీర్ఘకాల ప్రయోజనాల కోసం ఆశించి భూ కేటాయింపులు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కేటాయించిన భూముల్లో పరిశ్రమలు స్థాపించేలా చూడాల్సిన బాధ్యత మీదే. వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ.